అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్ అన్న. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి అస్సలం వాలేకుం, జుమ్మా ముబారక్. ఇజానా భోజనాలు అయినా మనం కూడా వచ్చినాం, నమాజ్ చదువుకున్నాం, భోజనం చేసినాం. బట్ స్కీమ్ చూడొచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం, ఒక్క దెబ్బకు రెండు పిట్టలు. ఫస్ట్ కార్ వచ్చేసి Fiat Linea model 2010 top model. Second car వచ్చేసి WagonR LXI model 2009. One by one ఏందన్నా మొత్తం పెయింట్ ఉందనుకుంటున్నా? ఆర్టీఓ ఆఫీస్ కాడ మనం పెయింట్ అండ్ రేడియం వర్క్ చేస్తాం కాబట్టి పెయింట్ అంటే ఇది. వన్ బై వన్ రెండు కార్లు ఎండ్ వరకు క్లియర్గా అప్డేట్ ఇస్తా చూడండి. ఫస్ట్ కార్ వచ్చేసి హైదరాబాద్ నుండి Fiat Linea model 2010, 2030 వరకు 5 ఇయర్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. సింగిల్ ఓనర్, 75,000 కిలోమీటర్స్ మాత్రమే రీడింగ్ తిరిగింది. Power steering, all power window, central locking, AC chilled, total company paint, non accident. లోపల ఇన్బిల్డ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, కంపెనీ సీటింగ్ ఉంది, ఓకేనా? బట్ టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి, 90% టైర్స్ ఉన్నాయి. Car petrol variant, good engine, good mileage, single owner, 75,000 kilometers మాత్రమే తిరిగింది. కార్ అయితే ఒరిజినల్ ఉంది. దీని ప్రైస్ 2,18,000 ఫైనల్ చెప్పినారు. మనమైతే 2,15,000లో స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. నమస్తే నమస్తే. 2,15,000లో స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. డన్. Fiat Linea, ఓకేనా? సీరియల్ నెంబర్ 1 ఇది. సీరియల్ నెంబర్ 2 చూడొచ్చు. హైదరాబాద్ నుండి మనకు ఎర్ర జెండా Maruti WagonR LXI model 2009, 2029 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, AC chill ఉంది. Total company paint, non accident, 76,000 kilometers మాత్రమే రీడింగ్ తిరిగింది. 80-90% టైర్స్ ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, న్యూ బ్యాటరీ ఉంది. ఇది ADVOCATE కార్ అంటున్నారు, ADVOCATE యూజ్డ్ కార్, ఓకేనా? కార్ కూడా చాలా క్లీన్ అండ్ నీట్ ఉంది, స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. దీని ప్రైస్ 130 అన్నారు, 125 అన్నారు, 120 అన్నారు. మనమైతే 1,15,500, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్. 1,15,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. 2009, 2029 వరకు ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, ADVOCATE కార్, 76,000 మాత్రమే రన్ అయింది, పెట్రోల్ వేరియంట్, ఓకేనా? న్యూ బ్యాటరీ ఉంది, టోటల్ పర్ఫెక్ట్ ఉంది. లేట్ చేయకండి, ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. సీరియల్ నెంబర్ 2 ఏదున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501666 నెంబర్కి పిక్స్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతుంది, ఓకేనా? కార్ అయితే ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగే. ఏదున్నా సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. ఓకే, ఉంటా. Right, best of luck. Good afternoon.
Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి 8-9 కార్లు పెడుతూనే ఉంటా. ఓకేనా? ఉంటా. Right, best of luck, nice day. Good afternoon, good afternoon, right అన్న, గుడ్ ఆఫ్టర్నూన్.